రాలేదు. ఎందుకంటే ఈ చట్టంలో ఉండేటువంటి పవరు చాలా బలమైనది. ఈ గ్రామంలో మనందరం కూడా ఒక తీర్మానం చేసి పీసా చట్టం ద్వారాగా దాన్ని అమలు చేయొచ్చు. తప్పకుండా అది గ్రామాధికార పీసా చట్టంగా మనం పరిగణలోకి తీసుకొని ఇది ఒక శాసనం ద్వారాగా మనం తీసుకున్నటువంటి ఏదైతే ఈ నిర్ణయం ఉందో దీన్ని మనం అమలు చేయడానికి ప్రభుత్వం వద్దకు ఈ పీసా గ్రామ సభని మనం పంపించవచ్చు. అదే ఇది కేవలం ఒక భూమికి సంబంధించి కాదు, అన్ని రకాల ఏదైతే మన పీసా చట్టం అన్ని రకాల సాంప్రదాయాలు, ఆచారాలు, సంస్కృతులు, సహజ వనరులు మరియు ప్రజల మధ్య వివాదాలు పరిష్కరించే ఒక వేదిక ఇది. అంటే కేవలం ఒక భూమికి సంబంధించింది కాదు. దయించి అర్థం చేసుకోండి. మన ప్రాంతంలో, మన గ్రామంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో, అనేక సమస్యలు ఉంటాయి. అనేక సమస్యల్ని ఈ గ్రామ సభలో కూర్చొని కోరం అనేది ఉంటుంది. 100 మందికి ఒక 75 మంది దీని మీద నిర్ణయం తీసుకుంటేనే ఆ కోరానికి, గ్రామ సభకి ఆమోదం పొందినట్లు. ఆ గ్రామంలో ఉండేటువంటి ప్రతి సమస్య కూడా మనందరం కూడా కూర్చొని దానిపై నిర్ణయం తీసుకొని మనం తీర్మానం చేసినట్లయితే దాని అమలు కోసం ప్రభుత్వ అధికారులు ప్రయత్నాలు చేస్తారు. అలాగే గ్రామంలో భూమి, నీరు, అడవులు, సహజ వనరులు, సాంప్రదాయాలు, ఇలాగా ప్రతి ఒక్కటి కూడా ఈ గ్రామ సభలో మనం అమలు చేయొచ్చు. అలాగే గ్రామంలో మత్తు పదార్థాలు ఏమైనా అమ్మకానికి ఉన్నా, అలాగే చెడు వ్యసనాలకి యువత అంతా పక్కదోవ పడుతున్నా మనందరం కూడా గ్రామ సభలో దీన్ని పెట్టి దీన్ని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళొచ్చు. అలాగే గ్రామాల్లో డెవలప్మెంట్ కావాలి అని మనం అందరం అనుకుంటే దానిపై కూడా తీర్మానం ఏకపక్షంగా తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఇదైతే మనం పీసా చట్టాన్ని పూర్తిగా అమలు చేసేటువంటి వెసులుబాటు ఉంటుంది. దీంట్లో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు గిరిజనులకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడా అమలు చేసే దిశగా ఈరోజు ఎన్డీఏ కూటమి వెళ్తుంది. మీ కోరికలు న్యాయబద్ధంగా ఉంటే తప్పకుండా ప్రభుత్వం ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తారు, అధికారులు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించడం, గ్రామ సభలో గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తీసుకోవడం, అలాగే రెవెన్యూ సదస్సులు నిర్వహించడం, ఆ గ్రామంలో ఉన్నటువంటి భూ వివాదాలని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళటం, అలాగే పేసా గ్రామ సభలు ఇలాగా వచ్చిన కొద్ది కాలంలోనే ప్రజలకి అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే విధంగా ప్రభుత్వం ప్రతి గ్రామంలో ఈ గ్రామ సభలు నిర్వహించి మీ అందరికి కూడా సలహాలు, సూచనలు, అలాగే మీరు కూడా ఏ విధంగా ఉండాలి, అలాగే ప్రభుత్వానికి ఏ విధంగా మీ సమస్యను తెలియపరచాలి అనేటువంటి ఈ గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. మీ అందరూ కూడా వీటిని ఉపయోగించుకోండి. అలాగే రెవెన్యూ సదస్సులు కూడా జరుగుతున్నాయి. రెవెన్యూ సదస్సులో మనకు సంబంధించి గత వైసీపీ ప్రభుత్వంలో ఏవైతే అనేక తప్పిదాలు జరిగినాయి, ఒకరి భూములు ఒకరు ఆన్లైన్ చేయటం, అలాగే గట్లు తగాదాలు, అలాగే రికార్డులు మారటం, ఇవన్నీ కూడా అనేక తప్పిదాలు జరిగినాయి. దానికోసమే ఈరోజు రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేసి రోజుకు ఒక పంచాయతీలో ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అర్జీలు తీసుకొని దాన్ని 40 రోజుల్లోపు ఆ సమస్యని పరిష్కరించే దిశగా రోజు ఎన్డీఏ కూటమి అధికారులు అలాగే నాయకులందరూ కూడా ఆ సమస్యను తీసుకొని సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నారు. మన జీలుగుమిల్లి మండలంలో కూడా చాలా పంచాయతీలు ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. అలాగే కొన్ని మిగిలిన వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తారు. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే పంచాయతీ సంబంధించి బాధ్యతగా మన మన గ్రామాల్లో అభివృద్ధిని చేసుకోండి. అలాగే ఏమన్నా కావాలన్నా కూడా మన మండలం కాబట్టి మీరు నేరుగా అర్జీలు మాకు ఇవ్వచ్చు. మీ ప్రాంతంలో ఉన్నటువంటి డెవలప్మెంట్ కోసం మేము తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే పీసా చట్టం గురించి ఇదైతే ఎక్కడ కూడా ఐటీడీఏ పరిధిలో.